ఇప్పుడు మన క్లాస్ ఏంది?
Structure of C.
Structure of C program. చూడండి, సి ప్రోగ్రాంలో ఏ ఏ పార్ట్స్ ఉంటాయి? Document section, link section, definition section, global declaration section, దీని తర్వాత మెయిన్ లోపల వచ్చేసేసి local declaration section, user defined functions section.
Definition.
ఈ డెఫినేషన్ సెక్షన్ ఇది ఆప్షనల్, అంటే ఇవ్వవచ్చు ఇవ్వకపోవచ్చు. మరి link section sometimes must, compulsory ఇవ్వాలి దీన్ని కొన్నిసార్లు, ఓకేనా? మరి definition section as per requirement, మరి global declaration section as per requirement, ఓకేనా? మరి what is the document section? What is the document section? ఈ డాక్యుమెంట్ సెక్షన్ని కామెంట్ సెక్షన్ అని కూడా అంటారు. It is used to give the headings to our program. మన ప్రోగ్రామ్స్కి హెడ్డింగ్స్ ఇచ్చేదానికోసంగా ఇది పనికొస్తుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలంటే ముందుగా చూడండి, ఇక్కడికి వద్దామా?
Yes.
చూడండి, ఇక్కడ మనము first of all C program రాస్తాం కదా.
Yes.
ఈ ప్రోగ్రామ్ని ఏమంటారంటే సోర్స్ కోడ్ అంటారండి. ఒక సిఏ కాదు, C, C++, Java, .NET, wherever you go on whatever language, మనం ఫస్ట్ టైప్ చేసే ప్రోగ్రామ్ని ఏమంటారంటే సోర్స్ కోడ్ అంటారు, ఓకేనా? ఈ సోర్స్ కోడ్ ఎలా ఉంది? ఇంగ్లీష్లో ఉంది కదా.
Yes.
మరి కంప్యూటరు ఇంగ్లీష్ని అర్థం చేసుకుంటుందా?
No.
అర్థం చేసుకోలేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ మనం ఫస్ట్ రాసే ప్రోగ్రామ్ని ఏమంటారు?
Source code.
Source code అంటారు. ఈ సోర్స్ కోడ్ ఇంగ్లీష్లో ఉంటుందండి. ఈ సోర్స్ కోడ్ని ఏం చేయాలి తెలుసా? కంపైల్ చేయాలి. ఏం చేయాలి? కంపైల్ చేయాలి. మరి కంపైల్ చేసేది ఎవరు? కంపైలర్. మరి కంపైలర్ అంటే it is a small program. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలో మనం టైప్ చేసిన ప్రోగ్రామ్ని దాన్ని సోర్స్ కోడ్ అంటారు. ఈ సోర్స్ కోడ్ కంప్యూటర్కి అర్థం కాదు, దీన్ని ఏం చేయాలి? కంపైల్ చేయాలి. ఈ సోర్స్ కోడ్ని కంపైల్ చేస్తే, ఏమవుతుందంటే ఈ సోర్స్ కోడ్ ఆబ్జెక్ట్ కోడ్లోకి మారుతుంది. ఆబ్జెక్ట్ కోడ్ అంటే కంప్యూటర్కి అర్థమయ్యే లాంగ్వేజ్, ఓకేనా? ఈ ఆబ్జెక్ట్ కోడ్ సిస్టమ్ ఫైల్స్తో ఏమవుతుందంటే లింక్ అవుతుందండి. ఈ లింక్ చేసేది ఎవరంటే లింకర్. ఈ లింకర్ అనేది it is a small program. ఈ ఆబ్జెక్ట్ కోడ్ని సిస్టమ్ ఫైల్స్తో ఏం చేస్తుంది? లింక్ చేస్తుంది. ఈ ఆబ్జెక్ట్ కోడ్ని సిస్టమ్ ఫైల్స్తో లింక్ చేస్తే ఇది ఏమవుతుందో సార్? EXE code. EXE అంటే ఎగ్జిక్యూటబుల్ కోడ్లోకి మారుతుంది. వన్స్ మన ప్రోగ్రామ్ EXE కోడ్లోకి మారిందంటే ఈ స్టేజ్లో మనం ఇన్పుట్ ఇచ్చి అవుట్పుట్ తీసుకుంటాం. బట్ మనం ఇంత చేస్తాం కదా, ఇంత చేస్తున్నా కూడా మన డాక్యుమెంట్ సెక్షన్ ఉంది. ఈ డాక్యుమెంట్ సెక్షన్ అనేది ఏమీ కాదండి, అది కంపైల్ కాదు, ఎగ్జిక్యూట్ కాదు, అలాగే రిజల్ట్ ఇవ్వదు. ఎందుకంటే ఇది మన కోసం మనం ఇచ్చుకునేది.
మీరు రాసిన ప్రోగ్రామ్ నాకు అర్థమయ్యే దానికోసంగా, నేను రాసిన ప్రోగ్రామ్ నీకు అర్థమయ్యే దానికోసంగా. ఓకేనా? ఒక ప్రోగ్రామ్ రాసింది ఇంకొక ప్రోగ్రామర్కి అర్థమయ్యే దానికోసంగా మనం ఇచ్చుకునే హెడ్డింగ్సే ఏంటి? కామెంట్ సెక్షన్. దీన్నే డాక్యుమెంట్ సెక్షన్ అని కూడా అంటారు. దీన్ని ఎలా ఇవ్వాలంటే సింటాక్స్ చూడండి ఇక్కడ స్లాషు స్టారు, ఈ స్టారు స్లాష్ మధ్యలో మీరు ఎన్ని లైన్స్ అని ఇచ్చుకోవచ్చు. ఓకేనా? చూద్దామా? చూడండి ఇక్కడ స్లాష్ స్టార్. ఓకేనా? It is a sample program. ఈ విధంగా చూడు, ఈ విధంగా మల్టీ లైన్స్ ఇచ్చుకోవచ్చు. ఈ స్లాష్ స్టారు, స్టారు స్లాష్ మధ్యలో మీరు ఎన్ని లైన్స్ అయినా కామెంట్ లాగా ఇచ్చుకోవచ్చు. ప్రోగ్రామ్ పైన ఇచ్చుకోవచ్చు, లైన్కి ఎదురుగా ఇచ్చుకోవచ్చు, ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు, ప్రోగ్రామ్ మధ్యలో కూడా ఇచ్చుకోవచ్చు. ఓకేనా? దీని ఏమంటారు? డాక్యుమెంట్ సెక్షన్ అంటారు. Are okay? దీని తర్వాత వచ్చేసి మనకేంది?
Links.
Link section. Link section చూడండి, నేను ఇంతకుముందే చెప్పాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడు, మన ప్రోగ్రామ్ సోర్స్ కోడ్ ఏం చేస్తాం? కంపైల్ చేస్తాం. కంపైల్ చేస్తే సోర్స్ కోడ్ ఏమవుతుంది? ఆబ్జెక్ట్ కోడ్ అవుతుంది, మారుతుంది. ఈ ఆబ్జెక్ట్ కోడ్ ఏమవుతుంది? సిస్టమ్ ఫైల్స్తో లింక్ అవుతుంది. ఓకేనా? మరి చూడు ఒక్క నిమిషం. Link section it is used to link our program to, ఓకేనా, సిస్టమ్ ప్రోగ్రామ్స్. ఓకేనా? ఉదాహరణకి మన ప్రోగ్రాంలో చూడండి ఇక్కడ, మరి ఇది వర్క్ అవుతుందా చూద్దామా? ఏమొచ్చింది ఇక్కడ? ఎర్రర్ వచ్చింది.
Because there is no link.
ఓకేనా? మనం వచ్చేసి లింక్ సెక్షన్ ఎలా ఇస్తామంటే మెయిన్కి ముందు హ్యాష్ ఇంక్లూడ్తో స్టార్ట్ చేస్తాము. ఓకేనా? మన ప్రోగ్రాంలో గ్రాఫిక్స్ ఫంక్షన్స్ వాడే పంతే ఇక్కడ చూడు, హ్యాష్ ఇంక్లూడ్ గ్రాఫిక్స్ .h అని చెప్పేసి. ఓకేనా? మ్యాథమెటికల్ ఫంక్షన్స్ వాడే పంతే ఇంక్లూడ్ మ్యాథ్ డాట్ ఓకేనా .h అని చెప్పేసి. ఓకేనా? అదే కలర్ఫుల్ అవుట్పుట్స్ వాడే పంతే conio.h అని చెప్పేసి ఈ విధంగా లింక్ సెక్షన్స్ ఇస్తాం. లింక్ సెక్షన్స్ ఎందుకు పనికొస్తాయంటే మన ప్రోగ్రామ్ని సిస్టమ్ ఫైల్స్తో లింక్ చేసేదానికోసంగా పనికొస్తాయి. ఓకేనా? దాని గురించి ముందు ముందు క్లాస్లో ఇంకా బాగా మీకు చెప్తాను. ఓకేనా? దీని తర్వాత వచ్చేసి definition section, global declaration section, user defined function section గురించి ముందు ముందు క్లాస్లో చెప్తాను. ఓకేనా? ఈ మెయిన్ గురించి కూడా ముందు ముందు క్లాస్లో మనం చెప్పుకున్నాం. ఓకేనా? ఇవాళ ఏం చెప్పుకున్నాం మనము?
Data types.
ఓకేనా? No structure of the C ప్రోగ్రాంలో డాక్యుమెంట్ సెక్షన్ అంటే ఏంది, లింక్ సెక్షన్ అంటే ఏం చెప్పాను. ఓకేనా? ముందు ముందు క్లాస్లో వీటి గురించి మీకు చెప్తాను. ఓకే.